వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి తెలిపారు. క్లాక్ టవర్ సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. The Nalgonda finance welfare association ఆధ్వర్యంలో క్లాక్ టవర్ సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బుధవారం నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఆమంచి రాజలింగం, ప్రధాన కార్యదర్శి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, కోశాధికారి మామిడి శ్రవణ్ కుమార్, కార్యదర్శులు నందికొండ సైదులు, పల్లం దాసు కోటయ్య, ఐతరాజు మోహన్, ఆమంచి విజయ్ కుమార్, గడ్డం శంకరయ్య, గాదె శంకర్రెడ్డి, నాగయ్య, ఐతగోని స్వామిగౌడ్, నందికొండ శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నల్గొండ ఫైనాన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు గత 23 సంవత్సరాలుగా Nalgonda heart of the town clock tower సెంటర్లో ఈ వేసవి నీటి ఎద్దడి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి హెడ్ క్వార్టర్కి వచ్చే వారికి మంచినీటి అందించే మంచి సహృదయంతో వారి చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలియజేసినారు. ముందుగా నా చేతుల మీదుగా ఈ కేంద్రాన్ని ప్రారంభించమని కోరినటువంటి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యవర్గులు, ప్రధాన కష్టాలు అందరికీ నా నమస్కారాలు. ఇదే విధంగా మనకు చినుకువాడే వరకు అంటే దాదాపుగా జూన్ వరకు ఈ సెంటర్ను కొనసాగించవలసిందిగా కోరుతూ, అవసరమైతే నల్గొండలో ఇంకెక్కడ అవసరం ఉన్నా మీ ద్వారా వారికి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని వారికి విన్నపం చేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి దాహార్తులందరికీ కూడా మీ చలివేంద్రం ఏర్పాటు చేసిన అసోసియేషన్ దగ్గర ఉన్నటువంటి ఆ అమ్మ పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మంచినీరు అందించవలసిందిగా, కలుషితం కాకుండా చూడవలసిందిగా నా విజ్ఞప్తి. మరి ఇదే విధంగా మీరు ముందు ముందు ఇలాంటి వెల్ఫేర్ సంబంధించినటువంటి అనేక అంశాలు ముందుకు పోవాలని ఆశిస్తూ,
The Nalgonda finance association తరపు నుంచి గత సంవత్సరం 23 ఏళ్ళ నుంచి కూడా పెద్దగడ్డ సెంటర్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నల్గొండ ఫైనాన్స్ అసోసియేషన్ మిత్రులందరి సహకారంతో ఇది జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తున్నారు పెద్దగడ్డ సెంటర్లో. రేపు కూడా బస్టాండ్ సెంటర్లో క్రెడాయి అసోసియేషన్ తరపు నుంచి కూడా రేపు ప్రారంభం ఉంది. రేపు ఉదయం మార్నింగ్ 8:30కు రేపు కూడా అది నల్గొండ పట్టణ ప్రజలు ఈ ఎండాకాలం దాహాన్ని తీర్చుకోగలని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మంచి వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఈ పట్టణానికి వచ్చేటువంటి వివిధ రకాల ఊర్ల నుంచి వచ్చేటువంటి బాటసార్లు అయితేనేమి, అదే ప్రయాణికులు అయితేనేమి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మాకు సహకరించాలని చెప్పేసి ఈ యొక్క దీనికి సహకరిస్తున్నటువంటి మా సభ్యులకైతేనేమి, మున్సిపాలిటీ వారికి అయితేనేమి, అధికారులకైతేనేమి ఈ యొక్క అసోసియేషన్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.